Viswam Mastar, చాలా చక్కటి వివరణ. richmindset వల్ల అసలు ఎలా ఉంటాం మనం, మనల్ని మనం ఎలా మార్చుకోవచ్చో చాలా చక్కగా చెప్తూ వస్తున్నారు. అయితే ఇందులో ఇంకొక విషయం ఏమిటంటే అసలు richmindset ఉండే వాళ్ళకి లేదా ఉన్న వాళ్ళకి ఎలాంటి అలవాట్లు ఉంటాయి? హ్యాబిట్స్ చాలా ఇంపార్టెంట్ కదా, లైఫ్ స్టైల్ మార్చేదే హ్యాబిట్స్ నిజానికి. సో ఎలాంటి హ్యాబిట్స్ ఉండాలి లేదా ఎలాంటి హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి, ఎలాంటి అలవాట్లు అలవాటు చేసుకోవడం వలన మనకి richmindset వస్తుంది చెప్పండి.
Very good, correct. So దీనికి సంబంధించి ఫ్రాంక్లిన్ కోవే ఫ్రాంక్లిన్ కోవే అని ఆయన seven habits of highly effective people, ప్రపంచంలో ఇప్పటిదాకా ఎవరైతే సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళు స్టడీ చేసి వాళ్ళకి ఎలాంటి అలవాట్లు ఉంటాయి, బిల్ గేట్స్ కావచ్చు, ట్రంప్ కావచ్చు, any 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 successful personality ఎవరైనా సరే, మన సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా సరే, వాళ్ళలో ఏ క్వాలిటీస్ ఉండడం చేత, ఏ హ్యాబిట్స్ ఉండడం చేత వాళ్ళు సక్సెస్ అయ్యి ఉంటారనేది ఒక బుక్ రాశారు, seven habits of highly effective people. ఇది మీరు చదవాలి అందరూ, ప్రతి ఒక్కళ్ళు. సో ఇందులో ఏడు హ్యాబిట్లు చెప్పాడు ఆయన. సో అది ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. వీళ్ళు ఫస్ట్ హ్యాబిట్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి బీ ప్రో యాక్టివ్, ప్రో యాక్టివ్గా ఉండమని చెప్తారనమాట. వీళ్ళు ప్రో యాక్టివ్గా పనిచేస్తారు. సో వీళ్ళు వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటారు. ఏదైనా జరగబోయే విషయం గురించి కానీ పని గురించి కానీ వాళ్ళు ముందుగానే ఇనిషియేట్ తీసుకుంటారు, ముందుకెళ్తారు. చాలామందికి ఒక కాయినింగ్ డైలాగ్ చెప్, నాకు ముందే తెలుసు ఇది జరుగుతుందని, మరి ముందే తెలిస్తే ఎందుకు చేయలేదు,
అవును,
అంతే కదా. నాకు తెలుసురా ఇది ఫ్లాప్ అవుతుందని, అంటే మరి ఫ్లాప్ అవుతే మరి నువ్వేం చేస్తున్నావు, ఎందుకు చేయలేదు, నువ్వు ఫెయిల్యూర్ అవుతావు, నువ్వు ఫెయిల్ అవుతావు నాకు తెలుసు అంటుంటారు.
ఎందుకు చేసావు?
అంటే మన పక్కన ఉన్న వాళ్ళందరూ ఈ negitivemindset ఉన్న వాళ్ళందరూ
యాక్చువల్గా దీన్ని సిక్స్త్ సెన్స్ అని మాట్లాడుతూ ఉంటారు.
సిక్స్త్ సెన్స్ అయితే నువ్వు ఎందుకు చెప్పలేదు, మరి నువ్వు ముందుగానే వార్నింగ్ ఇవ్వచ్చు కదా. సో వీళ్ళు పాజిటివ్ మైండ్ సెట్, ఈ richmindset ఉన్న వాళ్ళు దాన్ని ముందుగానే గ్రహించి ఇలా జరుగుతుందేమో అని దాన్ని ముందు పాజిటివ్గా మార్చుకుంటారు అనమాట. సో ప్రో యాక్టివ్గా పనిచేస్తారు. సో తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు మన చేతిలో లేని వాటిని వదిలేస్తారు. కొన్ని మన చేతిలో, మన కంట్రోల్లో ఉండవు. వర్షం మన కంట్రోల్లో ఉండదు, సో గవర్నమెంట్ మన కంట్రోల్లో ఉండదు. సో మన కంట్రోల్లో ఏముంటాయో వాటిని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటారు. సో కాబట్టి వాళ్ళ కంట్రోల్లో ఉన్నవన్నీ కూడా మ్యాక్సిమం పాసిబిలిటీ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకు వీళ్ళు ట్రై చేస్తారనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే begin with the end in mind. వీళ్ళ మైండ్లో ఆ చివరిని చూసేస్తారు. అంటే ఆ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది వీళ్ళు చూస్తారనమాట. సో దీన్ని ఇంకో రకంగా మా పిల్లలకి నేను, మా స్టూడెంట్స్కి నేను ఏం చెప్తున్నానంటే ఫ్యూచర్ టు ప్రజెంట్.
ఫ్యూచర్ నుంచి ప్రజెంట్కి రావాలి. నేను ఇందాక చెప్పినట్టు ఒక ఐదేళ్లలో నేను ఇక్కడికి వెళ్ళాలి అంటే దాని నుంచి స్టెప్స్ దిగుతూ రావాలి. దిగుతూ వస్తే ఫస్ట్ స్టెప్ ఏంటో తెలిసిపోతుంది. అందరూ అక్కడ ఊహిస్తారు,
అక్కడే ఆగిపోతారు.
అక్కడ ఊహిస్తారు కానీ ఆ ఊహని నిజం చేసుకోవడానికి, వాస్తవ ప్రపంచంలోకి తీసుకురావడానికి మొట్టమొదటి స్టెప్ ఏం చేయాలి అనేది తెలియదు అనమాట. ఇది begin with the end in mind. So అక్కడి నుంచి మొదలు పెడతారు, ఎండ్ నుంచి ఎండ్ రిజల్ట్ వాళ్ళకి తెలిసిపోతుంది. సో తర్వాత ఏంటంటే పుట్ ఫస్ట్ థింగ్స్ ఫస్ట్. ఏది ఫస్ట్ అది ముందు పెట్టేసేయి, వెనకది తర్వాత తర్వాత. ఇప్పుడు మీరు నాకు అవకాశం ఇచ్చారు, మీతోనే స్టార్ట్ చేసేయాలి. నేను ఒకప్పుడు నేను చెప్తున్నా, నేను కూడా ఈ మైండ్ సెట్తో ఉన్నా, ఓ పెద్ద ఛానల్ ఓ పెద్ద ఛానల్ అని. సో ఆ పెద్ద ఛానల్ ఇదే, నీకు ఏది అవకాశం ఇచ్చిందో అదే నీకు పెద్ద ఛానల్,
మీరు ఆ మాట వరుస కన్నా కానీ అది నిజమే.
నిజమైపోయింది.
రైట్
సో కాబట్టి ఓ పెద్ద ఛానల్ నాకు అవకాశం ఇచ్చింది ఇప్పుడు. సో కాబట్టి ఏది ఫస్ట్ వస్తే అదే.
రైట్.
నేను ఒక సంవత్సరం తర్వాత మొదలు పెడతాను, అప్పటికి ఎవరుంటారు ఎవరుండరు ఏంటి అవన్నీ ఉండకూడదు. సో ఫస్ట్ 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 అంతే, ఇప్పుడు ఏది ఉందో అదే ఫస్ట్ మొదలు పెట్టాలంటాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడంటే థింక్ విన్ విన్ సిచ్యువేషన్. ఇద్దరు గెలవాలి, మీరు గెలవాలి, నేను గెలవాలి, మన ఛానల్ గెలవాలి. సో దీన్ని డబ్బులు చెప్తే మీకు అర్థమవుతుంది. మనకు లక్ష రూపాయలు దొరికాయి ఇప్పుడు ఇక్కడ, మన ఇద్దరు పంచుకోవాలా? యాక్చువల్గా ఎలా పంచుకుంటాం కదా, నేను సిక్స్టీ అంట, నాకు సిక్స్టీ ఫార్టీ
ఫిఫ్టీ ఫిఫ్టీ అంటాం అలా అలా ఎలా కుదురుతుంది మాస్టర్ అంటాను నేను.
కదా. అదే నా వైపుకేయండి, మీకు నేను సిక్స్టీ తీసుకుంటాను ఫార్టీ తీసుకుంటానా తీసుకుంటారా మాస్టర్ అని అడగండి.
నేను సిక్స్టీ, మీరు ఫార్టీ మాస్టర్.
ఎస్, ఇచ్చేసేయండి.
Okay.
This is richmindset. అర్థమైందా మీకు? ఇక్కడ చాలామంది దెబ్బతింటారు. మా అమ్మా నాన్నలు నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పంచలేదు, మా అత్త వాళ్ళు నాకు సగం సగం ఇవ్వలేదు, పెద్ద అమ్మాయికి ఏమో ఎక్కువ పెట్టారు, చిన్న అమ్మాయికి ఏ చిన్న అమ్మాయికి వచ్చేటప్పటికి అయిపోయింది, ఏం చేద్దాం, అడ్జస్ట్ అవ్వాలా లేదా, అవునా కదా? సో ఎవరైతే ఓకే వాళ్ళ సిచ్యువేషన్, ఇక్కడ ఎవరు కూడా వేరే వాళ్ళని బ్లేమ్ చేయరు. ఈ పాజిటివ్ richmindset ఉన్నవాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ని టార్గెట్, ఇందాక చెప్పాను కదా, వాళ్ళ టార్గెట్ కనిపిస్తూ ఉంటుంది. అర్జునుడికి పక్షి కన్ను కనిపించినట్టు, అర్జునుడికి చేప కన్ను కనిపించినట్టు ఫోకస్ మొత్తం ఆ కన్ను మీదే ఉంటుంది వాళ్ళకి. మిగతా ఎవరు ఎంతమంది ఉన్నారు, ఆ సభలో ఎంతమంది ఉన్నారు, అది తిరుగుతుందా, నీళ్లు కింద ఉన్నాయా పైన, డజంట్ మ్యాటర్, అన్నీ దాని మీద ఉంటాయి. ఇంకా ఏం చెప్పారంటే seek first to understand then to be understood. First అవతల వాళ్ళని అర్థం చేసుకో, మిమ్మల్ని నేను అర్థం చేసుకోవాలి, తర్వాత నేను అర్థం అయ్యేలాగా ప్రవర్తించాలి. నేను తర్వాత మీకు అర్థమైపోతాను, ఫస్ట్ నిన్ను అర్థం చే మిమ్మల్ని అర్థం చేసుకోవాలి నేను. సో తర్వాత సిక్స్త్ పాయింట్ ఏమంటాడంటే సినర్జైజ్, సినర్జైజ్ చేయండి అంటాడు. అంటే మన ఎఫర్ట్స్ని, మన టాలెంట్ని, మన యాక్షన్స్ని అన్నిటినీ ఒక చోటికి తీసుకొచ్చి దాని మీదనే ఫోకస్ చేసి దానికోసమే ఉపయోగించి అంటాడు. వీళ్ళందరూ చూడండి, ఇప్పుడు మీకు నేను చెప్తూ ఉంటే అరే నేను ఇవన్నీ చేయట్లేదు కాబట్టి నేను వెనుకున్నాను. ఈ so called celebrities, so called successful politicians, ఎవరైనా సరే బిజినెస్ పీపుల్, వీళ్ళందరూ ఇదే పనిలో ఈ ఈ ఈ ఫార్మాట్లో ఉంటారు. వీళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇది చదివినా చదవకపోయినా ఆయన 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 ఏం చేశారంటే స్టడీ చేశారు పీపుల్ని. సో లాస్ట్ పాయింట్ అంటే షార్ప్ ఇన్ the సా, అంటే మన మెదడుని, మన రంపం అయితే ఎట్లయితే పదును పెట్టుకుంటే పనిచేస్తుందో మన మెదడుని ఎప్పుడూ పదును పెడుతూనే ఉండాలి. ఇందులో సెవెన్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ త్రీ మనల్ని మనం జయించడానికి మూడు పాయింట్లు, తర్వాత మూడు పాయింట్లు చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్ని జయించడానికి, చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళని, సమాజాన్ని, వాళ్ళని గెలచడానికి గెలవడానికి. లాస్ట్ పాయింట్ మాత్రం మనల్ని మనం ఎప్పుడూ ప్రేరేపించుకుంటూ ముందుకు తీసుకెళ్ళడానికి. సో ఈ ఏడు అలవాట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది ఎప్పుడు. బై డిఫాల్ట్ వాళ్ళు సక్సెస్గానే ఉంటారు ఎప్పుడు.
సో విజయానికి ఏడు మెట్లు చెప్పేశారు Viswam Mastar. మరి ఈ విజయం మీరు వరించాలి అంటే, ఈ మెట్లు మీరు ఎక్కాలి అంటే అసలు చేయాల్సిన పనులు ఏమిటి, ఏం చేయాలి? ముందు అసలు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి ఒకటి. రెండోది అందరికీ షేర్ చేయాలి. విజయం ఎవరు కోరుకోరు చెప్పండి? అసలు ప్రపంచంలో విజయాన్ని వరించద్దు, నాకు అసలు అపజయాలే రావాలని ఎవరన్నా కోరుకుంటారా? పొరపాటును కూడా కలలో కూడా కోరుకోరు. మరి అలాంటి విజయం అందరికీ వరించాలి అంటే ఈ వీడియో అందరికీ వెళ్ళాలి, అందరికీ షేర్ చేయండి. లేదా విశ్వం మాస్టర్ గారిని కలిసి ఇంకా డీప్గా ఏదన్నా విషయాలు నేర్చుకోవాలి అన్నా, తెలుసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. విశ్వం మాస్టర్ గారి అపాయింట్మెంట్ లభిస్తుంది. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే.